Chhattisgarh Bilaspur దగ్గర ఘోరమైన Train Accident జరిగింది. Main line electric multiple unit train వచ్చి ఒక గూడ్స్ ట్రైన్ ఢీకొట్టింది. ఒకే ట్రాక్ పైన రెండు ట్రైన్స్ కొలైడ్ అవ్వడం వల్ల ఎనిమిది మంది వరకు స్పాట్లో చనిపోయారు. పద్నాలుగు మంది సివియర్గా ఇంజూర్ అయ్యారు. అలానే పదహారు నుంచి పదిహేడు మంది దాంట్లోనే ఇరుక్కుపోయి ఉన్నారని చెప్పి రిపోర్ట్స్ వస్తున్నాయి. ఇది కోర్బా డిస్ట్రిక్ట్ దగ్గర నుంచి బిలాస్పూర్ వచ్చే దగ్గర ఇన్సిడెంట్ జరిగింది. ప్రజెంట్ ఇంజూరీ అయిన వాళ్ళందరినీ దగ్గరలో Chhattisgarh లో ఉండే అపోలో హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. అక్కడి రైల్వే అథారిటీస్ అందరూ కలిసి రీసోర్సెస్ అందించడం అండ్ అక్కడ వాళ్ళందరినీ రెస్క్యూ చేసే పనిలో ఉన్నారు. ఇప్పుడు రైల్వే వాళ్ళు సీరియస్గా ఇంజూర్ అయిన వాళ్ళకి ఐదు లక్షలు, ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళకి పది లక్షలు కాంపన్సేషన్ ఇస్తామని చెప్పేసి అనౌన్స్ చేసిరు. అండ్ లక్ష రూపాయలు మిగతా చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డ వాళ్ళకి ఇస్తారంట. ఒక ప్రమాదం జరిగితే కానీ మన వాళ్ళు రియాక్ట్ అవ్వరా? ఈ ట్రైన్స్ దగ్గర ఎట్లా ఉంటుంది, ప్రతిరోజు కొన్ని కోట్ల మంది ఏ విధంగా దీంట్లో ట్రావెల్ చేస్తారు అనేది మన వాళ్ళందరికీ తెలుసు. బట్ అయినా కానీ ఎలాంటి చేంజెస్ రావట్లేదు. ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తే పదేళ్ళు డిలే అవ్వడం కేవలం మనమంతా ఇండియాలోనే చూస్తున్నాం. పది లక్షల రూపాయలు కంపెన్సేషన్ అంట, వాళ్ళ రేటు కూడా వీళ్ళే ఫిక్స్ చేసి ఇస్తున్నారు. దీని గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి.